నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ సత్యనారాయణ మూర్తి ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్కారం మా కుమార్ గారు.
గురుగారు, అయితే దశ మహావిద్యలు అంటారు కదండి, అసలు దశ మహావిద్యలు అంటే ఏంటి? ఈ దశ మహావిద్య ఉపాసన అందరూ చేయొచ్చా? దశ మహావిద్య ఉపాసన చెయ్యాలి అంటే కొన్ని ఏమన్నా నియమనిష్టలు చెయ్య నియమనిష్టలతో పాటు ఈ ఉపాసన చేయాల్సి ఉంటుందా? అలాగే దశ మహావిద్యలో మొదటిగా కాళికామాతని చెప్పుకుంటారు, కాళీ అమ్మవారిని. అయితే కాళీ అమ్మవారిని ఎందుకు, ఏ విధంగా ఆరాధిస్తే ఎటువంటి కో లేకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి కాళికామాతని పూజించడం వల్ల? ఇప్పుడు కాళికామాతకి చాలా మంది చెప్తారు బలి కోరుకుంటుంది అమ్మవారు అనేది కొంతమంది చెప్తూ ఉంటారు కదా. నిజంగానే బలి అనేది కాళికామాత కోరుకుంటుందా? కాళికామాత ఉపాసన చేస్తే బలి ఇవ్వాలా? దీని గురించి నాకు వివరించండి.
విద్య అంటే ఎడ్యుకేషన్, సాధారణ ఎడ్యుకేషన్. మహావిద్య అంటే స్పెషలైజ్డ్ ఎడ్యుకేషన్. అంటే ఎంబీబీఎస్ వరకు మామూలుగా అందరికీ సేమ్ సిలబస్, తర్వాత సూపర్ స్పెషాలిటీ విడిపోతాం, ఆర్థోపెడిక్స్, పీడియాట్రిక్స్, పిల్లల వైద్యం. అలాగే ఈ విద్యలు దశమహావిద్యలు అన్నీ కూడా ఒకటే విద్యలు, కానీ స్పెషలైజేషన్ విడిపోతాయి అన్నమాట. అంటే కొంచెం స్పెషలైజ్డ్ ఎడ్యుకేషన్ కాబట్టి తాంత్రిక సాధన అన్నారు, తాంత్రిక సాధన అన్నారు. అసలు ఇది దశమహావిద్యలో ఎలా పుట్టినాయి అంటే, సతీదేవి పరమేశ్వరుడి భార్యగా ఉన్నప్పుడు పార్వతీదేవి ముందు అవతారం, వాళ్ళ తండ్రి గారైనటువంటి దక్ష ప్రజాపతి యజ్ఞం పెడుతుంటే నిరీశ్వర యాగం, నేను వెళ్తానంటది ఆమె. వద్దు అంటాడు శివుడు. వద్దు అంటుంటే పిలవని పేరంటానికి వెళ్ళకూడదమ్మా సతీ అంటాడు ఆయన. ఆయన నుంచి తప్పించుకోవడానికి, ఆమె నుంచి తప్పించుకోవడానికి శివుడు తూర్పు వైపు వెళ్తాడు. తూర్పు వైపు వెళితే పార్వ సతీదేవి ఏం చేస్తుంది, మహాకాళి అవతారంలాగా వచ్చి తూర్పు వైపు అడ్డగిస్తుంది. మీరు ఎలా అయితే గారాలు పడతారో మీ హస్బెండ్స్ దగ్గర, ఎటు ఎటు వెళ్ళినా మీరు ఎలా అడుగుతారో అలాగే అమ్మవారు కూడా అడగగానే ఆ శివుడు అక్కడ మహాకాళి అయింది. మళ్ళీ పడమర వైపు వస్తుంది. పడమర వైపు తప్పించుకుందామని ఈమెని, పడమర వైపు తారాదేవి.
అదే
అలా ఎనిమిది దిక్కులు, తూర్పు, పడమర, పశ్చిమం, ఇలా ఎనిమిది దిక్కులు, ఎనిమిది అవతారాలు. తర్వాత ఊర్ధ్వం పాతాళం, ఈ పైకి క్రిందకు కూడా రెండు, మొత్తం కలిపి పది దేవతలు. వాళ్ళు ఎవర్రా అంటే మొట్టమొదటి మహాకాళి, తర్వాత తారాదేవి, చిన్నమస్త, ఆ తర్వాత త్రిపుర భైరవి, అండ్ ఐదవది బగళాముఖి, ఇది ఒక సెట్. రెండవది ధూమావతి, రాజశ్యామల, షోడశి అంటే లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి ఆ వర్గం, తర్వాత భువనేశ్వరి, నెక్స్ట్ ఆఖరిగా కమలాత్మిక అమ్మవారు ధూమావతి. ఈ పది కలిపి మనకి ఈ దశ మహావిద్యలు అంటాం. అయితే ఇందులో విచిత్రమైనటువంటి ఒక అవతారం ఉంది, ఆమె ధూమావతి అమ్మవారు. ధూమావతి అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీదేవి పది అవతారాలు ఎత్తుతుంది.
బాగానే ఉంది. విడో అవతారం కూడా ఎత్తింది.
ఓకే.
అంటే శివుణ్ణి ఒక సందర్భంలో మింగేస్తుంది ఆమె.
ఆహా!
భర్త లేకపోతే భార్య యొక్క పరిస్థితి ఏమిటి అనుభవంలోకి తెచ్చుకోవాలని చెప్పి శివుణ్ణి మింగేస్తుంది.
హ్మ్.
మింగేస్తే సృష్టిని అంతా మింగేసినట్టు.
హ్మ్.
ఆ తర్వాత వెంటనే అప్పుడు విడో అయిపోయింది కదా, ఆ అవతారం రావడం కోసమే శ్రీమన్ నారాయణమూర్తి ఏం చేస్తాడంటే శివుణ్ణి ఏం అనొద్దు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి భోజనం జరుగుతుంటే భోజనం చేస్తుంటే శివుడి యొక్క లక్షణం ఏమిటంటే పార్వతీదేవికి పాపం ఎప్పుడు ఉంచుతాడు భోజనం.
హ్మ్.
ఉంచితే ఆ భోజనాన్ని ఆమె తింటుంది, ఆమె యొక్క ధర్మం అది.
హ్మ్.
ఆమె డిన్నర్ పెడుతుంది, అందరూ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు, సరస్వతిదేవి అందరూ వస్తారు, ఇంద్రాది దేవతలంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ చక్కగా వడ్డిస్తుంది పార్వతీదేవి. చేసేసిన తర్వాత లాస్ట్లో పాపం ఈ అమ్మవారు మిగిలిపోతుంది పార్వతీదేవి.
హ్మ్.
వదులుతానంటే విష్ణువు ఏమంటాడు, వదలొద్దు, ఒక అవతారం రావాల్సిన సందర్భం ఉంది, అందువలన నువ్వు వదలొద్దంటే సరైన శివుడు పాపం అయిష్టంగానే ఒప్పుకుంటాడు.
హ్మ్.
ఈమె అందరికీ పెట్టిన తర్వాత ఆకలేస్తుంది అమ్మవారికి, పార్వతికి.
హ్మ్.
ఎవరు లేరు, ఏం చేయాలో తెలియక శివుణ్ణి మింగిపడేసింది.
ఆ!
మింగేసిన తర్వాత వెంటనే భర్త లేకపోతే ఎంత దుర్భరం అన్నది ఆవిడకి అనుభవంలోకి వచ్చింది. అనుభవం వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే కక్కేస్తుంది, సృష్టి అంతా వచ్చింది.
హ్మ్.
కానీ అవతారం మనకి మిగిలిపోయింది.
హ్మ్.
మళ్ళీ అంతా ఈ అన్ని అవతారాలన్నీ ముగించిన తర్వాత పార్వతి అవతారం అవుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక ధర్మ సంక్షేమం ఏంటంటే, నేను ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగిన వాడిని కాబట్టి, మా గురువు దత్తాత్రేయ శర్మ గారు, వేద పండితులు రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, వీళ్ళంతా కూడా నా అధర్వణ వేద పండితుడిని కాబట్టి, నేను నా గురువులు కాబట్టి అందులో ఒక రహస్యం నేను మొత్తం ఉపాసకులు అందరినీ అడుగుతూ ఉంటా.
హ్మ్.
అంటే అందరికీ తెలియని సమస్య నీకు చెప్తున్నాను.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అదేమిటంటే, పార్వతీదేవికి మామూలుగా మనం పసుపు కుంకాలతో పూజ చేస్తాం కదా అందరికీ.
అవును. ఓకే అండి. హ్మ్. అవును.
మరి ధూమావతి అమ్మవారు ఇక్కడ విడో విడో అయినప్పుడు, విధవ అయినప్పుడు పసుపు కుంకుమ వేయచ్చా వేయకూడదా?
అవునండి. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆన్సర్ తెలియదు.
హ్మ్.
వీళ్ళంతా దశమహావిద్యల గురూజీలు, మేము దశమహావిద్యల పూజలు చేస్తామంటారు.
ఆ! హ్మ్. మరి మీరు చెప్పండి.
వెయ్యాలి, శాస్త్రం చెప్తోంది, నేను చెప్పేది కాదు.
ఆహా!
శాస్త్రం ఏం చెప్తుందంటే పార్వతీదేవికి చక్కగా పసుపు కుంకాలు కూడా వేయొచ్చు. అందుకనే ఏ స్త్రీ అయినా సరే భర్త చనిపోయినప్పుడు బొట్టు తీయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఆ ఆభరణాలు అన్నీ పుట్టుకతో వచ్చినటువంటివి కాబట్టి.
చాలా మంచి విషయం చెప్పారు నిజంగా.
తర్వాత మళ్ళీ ఆడవాళ్ళంతా కూడా మెన్స్ట్రల్ సైకిల్ ఉంటుంది.
హ్మ్.
ఆ మెన్స్ట్రల్ సైకిల్లో ఉన్నప్పుడు అమ్మవారి నామస్మరణ చేయొచ్చా చేయకూడదా?
హ్మ్. హ్మ్.
ఇది కూడా కామాఖ్య అమ్మవారు ఆన్సర్ ఇస్తుంది.
అవునండి. చేయొచ్చా? చేయకూడదా అనేది. హ్మ్. హ్మ్.
సాక్షాత్తు పరమేశ్వరి రజస్వల యోని రూపంలో వచ్చింది కాబట్టి స్త్రీలు వాళ్ళు మెన్స్ట్రల్ సైకిల్లో డిస్టర్బ్డ్గా ఉంటారు కాబట్టి హెల్దీ గ్రౌండ్స్లో వాళ్ళని పూజ చేయొద్దు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ it is not applied అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళు దైవనామస్మరణ చేసుకోవచ్చు, వెళ్ళి దీపారాధనలు ఇవన్నీ అవన్నీ చేస్తేనే అవసరమేముంది, దీపారాధనలు అవన్నీ చేసుకోవచ్చు, అవన్నీ అవసరమేముంది, మానసిక పూజ చేసుకోవచ్చు ఐదు రోజులు.
అదే చెయ్యకపోయినా హ్మ్. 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 అంతకన్నా అద్భుతం ఏముంటుంది?
ఈ విధంగా ఈ దశ మహావిద్యలు అనేవి పుట్టినాయి. ఇకపోతే ఈ దశ మహావిద్యల వల్ల లాభాలు ఏమిటండి అంటే శత్రువులు మనకు ఎక్కువైపోతారు. శత్రువులు ఎక్కువైపోయినప్పుడు మామూలుగా ఈ శత్రు మర్దిని ఈమె అమ్మవారు మహాకాళి. అలా మరి మామూలు దేవతలకిను ఈ దేవతలకి తేడా ఏమిటండి అని అంటే వీళ్ళంతా కూడా తాంత్రిక దేవతలు. తాంత్రిక దేవతలు అనగానే మనం ఏమనుకుంటాం, యానిమల్ సాక్రిఫైస్, బర్డ్ సాక్రిఫైస్, బలులు ఇవ్వాలేమో అనుకుంటాం.
అవును అవును
ఏమో అవసరం లేదు.
ప్లస్ అది కూడా మళ్ళా తంత్రం అనగానే ఏదో ఒకలాంటి నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది.
అవును, నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అసలు. అందుకనే శ్యామలాదేవిని కాళిదాసు ప్రార్థిస్తూ సర్వమంత్రాత్మికాయ నమః, సర్వతంత్రాత్మికాయ నమః, సర్వయంత్రాత్మికాయ నమః అని పూజ చేస్తారు.
సర్వయంత్రాత్మికాయ నమః. అవును అవును.
కాబట్టి మంత్ర యంత్ర తంత్ర స్వరూపిణి ఆమె. రామకృష్ణ పరమహంసుల వారు మొట్టమొదటి అవతారమైనటువంటి మహాకాళి అమ్మవారిని పూజ చేస్తారు. పూజ చేస్తే ఆయన ఎప్పుడు ఏ మేకని కోయలేదు, ఏ కోడిని కోయలేదు. ఆయన తంత్ర గురువైనటువంటి భైరవీ మాత దగ్గరుండి చేయిస్తుంది. అంటే ఆ ఉపాసనలో కొన్ని రహస్యాలు ఉంటాయి. వీళ్ళంతా ఏంటంటే మామూలుగా జనరల్ గా కాళికాదేవి విఠలాచార్య సినిమాలు ఉంటాయి. మన డాక్టర్ ఎన్టీ రామారావు గారు యాక్ట్ చేసిన ఎస్వి రంగారావు పాతాళ భైరవి అనగానే ఓం పాతాళ భైరవి పాతాళ భైరవి అని చెప్పి అలా సౌండ్ వస్తుంటే ఓం ఓం అని వస్తుంటే వీళ్ళు ఏమిటంటే పాతాళ భైరవి పిలుస్తుందిరా నిన్ను, రారా డింభగా పాతాళ భైరవి పిలుస్తుంది అంటాడు మంత్రగాడు ఎస్వి రంగారావు.
భయంకరంగా ఉంటుంది కాళికాదేవి అనగానే. అవును.
కాబట్టి పాతాళములో ఉన్నది భైరవి, ఆమె త్రిపుర భైరవి అంటాం. పాతాళంలో ఉంటే పాతాళ భైరవి. అలాగే ఇప్పుడు నువ్వు అడిగిన ఇవన్నీ ఉగ్ర రూపాలు ఎవరికి మనకు కాదు, భక్తులకు కాదు.
బట్ ఉగ్ర రూపమా అండి?
అవి రాక్షస మర్దనం చేసేటప్పుడు ఉగ్ర రూపాలు, ఎక్సైటెడ్ ఫార్మ్స్ అంటారు. ఎక్సైటెడ్ ఫార్మ్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది. ఆ ఎలక్ట్రాన్ అన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి కాన్ఫిగరేషన్, ఎలక్ట్రానిక్స్ కాన్ఫిగరేషన్ వేసినప్పుడు వన్ ఎస్ కార్బన్ అనేది తీసుకుందాం, one s two two s two two p T అంటాం. దాన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు one s two two s one two p x one two p y one two p z one అని వేస్తాం. అంటే లాస్ట్లో ఉన్న ఎస్లో రెండు, పిలో ఉన్న రెండు తీసేసి అందులో ఎస్లో ఒకటి నుంచి పిలో మూడు పెడతాం. పి అలా ఎక్స సాగదీస్తాం. మానవ పామర భాషలో చెప్పాలంటే ఒక ఇనుము రాడ్ ఉంది, దాంతో మనం ఏ పనైనా చేయొచ్చు. దాన్ని మనకు కావలసిన విధంగా ఆ కత్తిలాగా ఇలా తయారు చేయాలంటే దాన్ని బాగా హీటెడ్ టెంపరేచర్లో బాగా కాల్చి దాన్ని సుత్తులతో కొట్టి సాగదీసి మనకు కావలసిన ఆయుధాన్ని చేస్తాం. ఇది ఎక్సైటెడ్ ఫామ్, అంటే సాగదీసిన ఫామ్.
ఓకే.
కాబట్టి ఈ మామూలు స్టేజ్ కంటే కూడా మరి మనకు కావలసిన విధంగా ఈ కత్తిని ప్రయోగించవచ్చు. ఈ రాడ్ అనేది కేవలము కొన్ని పనులకు మాత్రమే ఉపయోగపడుతుంది, షార్ప్ గా పనిచేయదు.
అవును అవును.
ఎక్సైటెడ్ స్టేట్ లోకి వచ్చినప్పుడు కత్తిలాగా వాడచ్చు, రాడ్లాగా వాడచ్చు. అదనమాట లాభాలు, తాంత్రిక దేవతల వల్ల వచ్చే లాభాలు. అయితే ఈ భయపెట్టేసి ఈ సినిమాలు వాళ్ళు వీళ్ళు టీవీ సీరియల్స్ భయపెట్టేసి తాంత్రిక దేవతలను పూజ చేయకూడదేమో అనే భయాన్ని క్రియేట్ చేశారు.
హ్మ్. అవును.
కాబట్టి నేను నా చిన్నతనం నుంచి కూడా పసి వయసులో డేస్ బేబీ అప్పటి నుంచి కూడా ఈ దశ మహావిద్యల పూజలు చేసేవాడిని.
హ్మ్. ఓకే.
స్టూడెంట్ ఏజ్లో కూడా హోమాలు, శ్మశాన కాళి ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం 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 పట్ట స్వాహ, ఇలా రకరకాల మంత్రాలు అంటే నాకు సరదాగా ఉండేవి.
హ్మ్. హ్మ్. ఓహ్!
చెప్తుంటే మా గురువు గారు పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా రాజమండ్రి బ్యాచ్, ఇప్పుడున్నటువంటి గరికపాటి నరసింహారావు గారు అంతా అక్కడికి వచ్చేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
దోరపల్లి ప్రభాకర్ శర్మ గారు, మా గురుదేవులైనటువంటి భారతీ తీర్థ స్వాముల వారు, అసలు ఆ ఊరు ఊరే బ్రహ్మాండంగా ఉండేదన్నమాట.
<giggles> ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ నేను డిఫరెన్స్ చూసేవాడిని.
హ్మ్.
శృంగేరి మఠంలో ఉన్నటువంటి శారదా అమ్మవారిని ఏమో భారతీ తీర్థ స్వాముల వారు మేము పూజ చేస్తే ఇది ఎక్కువ శక్తి వస్తుందా, లేకపోతే కాళీకి చేస్తే ఇది ఎక్కువ వస్తుందా?
హ్మ్. ఓహ్! ఆ!
దుర్గాదేవి బెజవాడ దేవస్థానంలో మా గురువులు ఉన్నారు, దత్తాత్రేయ శర్మ వాళ్ళు, అన్నీ చేశా చిన్నప్పటి నుంచి.
అన్ని ప్రయోగాలు చేసారు మీరు. ఓకే.
అందువలన జిల్లేడి కర్రలతో, జువ్వి కర్రలతో, జమ్మి కర్రలతో, ఏది వేస్తే వేప చెట్టు వేస్తే ఏంటి, టేకాకు వేస్తే ఏంటి, టేక్ కర్ర వేస్తే ఏంటి, పంచ పల్లవాలు, తర్వాత వేర్లు, చిర్రి వేరు, ఆ తర్వాత దంతిక, ఇలాగ రకరకాల ప్రయోగాలు చేస్తే అప్పుడు మనకి జగన్మాత అయినటువంటి ఆ కరుణామయి నాకు అర్థమైంది ఏమిటంటే ఎప్పుడు ఏ హాని కూడా ఎవ్వరికీ చేయలేదు, ఏ బలి అడగలేదు.
హ్మ్. హ్మ్. <coughs> హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మేము కూడా వెళ్ళాం శ్మశానానికి, మరి మిగతా గురువులు తీసుకెళ్ళినప్పుడు వెళ్ళాలి కదా.
అమ్మో! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆనంద్ మార్గ్ సాధనలో అమావాస్య రోజున ఆ శ్మశానంలో మెడిటేషన్ చేస్తారు, ఏకాంత ప్లేస్లో చేస్తారు, వెళ్ళాలి.
అవునా? ఆహా!
తంత్ర సాధన అంటే కపాలం ఉంటుంది వాళ్ళ దగ్గర, చిన్న సైజ్ త్రిశూలం, supreme court citation, supreme court permission ఉంది వాళ్ళకి. ఎలాగైతే సిక్కులకి సిక్కులకి త్రీ ఇంచెస్ ఎలా ఉంటుందో అలా కాపాలిక సాధనకి ఉంటుందన్నమాట పర్మిషన్స్.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఈ కపాలంతో త్రిశూలంతో అమావాస్య సాధన రా మహబూబ్ నగర్ వెళ్ళి చేద్దామని మా గురు గురుగారు వాళ్ళు అడిగితే, మన దగ్గర సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందంటే నేనేమనేవాడిని అంటే, నేను రాను బాబాయ్, పల్లెటూరులో అయితే నేను రాను, సిటీస్కి వస్తాననేవాడిని.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
ఎందుకు అని అడిగితే సిటీలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఈ పర్మిషన్ కాగితం చూస్తే చదువుతారు, ఊరుకుంటారు.
అవును. <chuckles> పల్లెటూరులో అయితే ఏదో చేసేస్తున్నారనుకుంటారు.
పల్లెటూరులో చెట్టు గడేసి తంతారు, అందుకని నాకు వద్దు బాబాయ్ అని నేను వెళ్ళేవాడిని కాదు.
అవును. అవును. <laughs> హ్మ్.
కాబట్టి తంత్ర సాధనలో మనకి చాలా చాలా మంది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అర్ధరాత్రి పన్నెండు గంటలకు మేము శ్మశానంలో సా సాధన చేస్తూ ఉంటారు. అవన్నీ అబద్ధాలు అనమాట. ఎందుకంటే ఉదాహరణకి నువ్వు ఇమాజిన్ చెయ్యి, అప్పుడు సిటీస్ మధ్యలో ఉన్నాయి ఇప్పుడు శ్మశానాలు.
హ్మ్. <coughs> హ్మ్.
అక్కడికి వెళ్ళి మనం పది నిమిషాలు కూర్చుంటే చుట్టుపక్కల వాళ్ళంతా మనం చూడరా, వీడు కూర్చొని చేస్తుంటే వాళ్ళు పిచ్చోళ్ళు చూడడానికి.
హ్మ్. హ్మ్.
అంటే కాళికాదేవి సాధనలో శ్మశాన ఖాళీలు ఇవన్నీ శ్మశానంలోనే చెయ్యాలేమో అనే అపోహ క్రియేట్ చేశారు.
అవును. క్రియేట్ చేశారు.
అవి అవసరం లేదు.
కరెక్ట్. హ్మ్.
మనం మానసిక పూజ అంటే ఏంటమ్మా, మనం శ్మశానంలో ఉండి చేస్తున్నామంటే శ్మశానం.
మనసులో చక్కగా కూర్చో. హ్మ్.
మా పూజా మందిరంలో ఉండి చేస్తున్నామంటే పూజా మందిరం.
అంతే.
తంత్ర సాధనలో ఎలా ఉంటాయంటే జీర్ణమైనటువంటి టెంపుల్లో, శిథిలాలయంలో కొన్ని చోట్ల చేయాలి, శ్మశానంలో చేయాలి, మంచి గృహములో చేసేవి కొన్ని ఉంటాయి, గురు సమక్షంలో చేసేవి కొన్ని ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏం చెప్పరు వీళ్ళు. మామూలుగా సాధన చేస్తామా, వచ్చేసిందా, సిద్ధులు వచ్చేసినాయి ఇట్లా చెప్తారు. కాదు. ఇక మొదట మహాకాళి అడిగావు నువ్వు.
హ్మ్.
మహాకాళి అమ్మవారి రకాలు ఉంటాయి.
హ్మ్.
శ్మశాన కాళి శ్మశానంలో ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనము ఈ మహాకాళి, భద్రకాళి, మనకి వరంగల్లో భద్రకాళి ఉంది.
వరంగల్‌లో అవునండి. హ్మ్.
మహాకాళి ఎక్కడ పడితే అక్కడ ఉంది.
హ్మ్.
మనకి చక్కగా దక్షిణేశ్వర్లో, మా కాళీఘాట్లో, కలకత్తాలో మొన్న ఈ మధ్యన నేను వెళ్ళి వచ్చాను.
హ్మ్. హ్మ్. కర్మాన్ ఘాట్.
ఎప్పుడు వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అక్కడ కాళీఘాట్లో డైరెక్ట్ అమ్మవారికి కళలు పెట్టొస్తూ ఉంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే మా గురువులతో అధర్వణ మీద పండితులు వెళ్ళి మొత్తం అంతా కూడా ప పద్య ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో పెట్టొస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేది పాండాలే వాళ్ళు, వాళ్ళకి మంత్రతంత్రాలతో సంబంధం ఉండదు.
హ్మ్.
ఇకపోతే నువ్వు అడిగావు బలులు ఇవ్వచ్చా అండి, బలి నిజంగా ఇవ్వాలా అండి అని.
హ్మ్. అంటే ఇవ్వాలి అంటారు కదా!
ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఆ దేవస్థానం, సో ఉదాహరణకి మన కలకత్తా కాళీదే నేను చెప్తాను.
హ్మ్.
ఎంత పూజలు అవన్నీ కూడా చేస్తుంటే వెనకాల ఒక బలిపీఠం కింద ఒకటి ఒక రూమ్ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ రూములో చిన్న మేకపిల్లని తీసుకొచ్చి వాళ్ళు ఎవరో మేము బలిస్తామనంటే కాదు అని అనరు. అక్కడ కాటికాపర్లు అంటాడు ఒకడు ఉంటాడు, వాడు కటికోడు, వాడు ఇలా కొట్టేశాడు, చిన్న తలకాయ వేశారు.
ఓకే. హ్మ్.
అలాగా అవన్నీ ఏంటి, దేవాలయం ఇంకా స్ట్రిక్ట్ గా చేయలేదు, అంతా డెవలప్ చేశారు.
హ్మ్.
కానీ వెనకాల చేసుకునే వాళ్ళు చేసుకోండి అని వదిలేశారు.
హ్మ్.
ఒకప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో, యాదగిరిగుట్ట నరసింహస్వామి దేవస్థానంలో అన్ని చోట్ల కూడా పూర్వంలో జరిగేవి.
ఓకే. ఓకే. హ్మ్. ఉండేట కదా!
అవన్నీ ఎండోమెంట్స్ బోర్డు వచ్చిన తర్వాత, ధర్మ మండలి వచ్చిన తర్వాత కట్ చేస్తారు.
హ్మ్. <coughs>
కాబట్టి ఇక్కడ ఒక మంచి ముందు ఏంటంటే దురభిప్రాయం నుంచి బయటకు రావాల్సింది ఏంటంటే కాళికా సాధన చేసేవాళ్ళు బలులు ఇవ్వాలేమో అనే దాని నుంచి బయటకు వచ్చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలులు అవసరం లేదు. జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు వచ్చి ఈ నరబలులు కోసము, మేకబలుల కోసము కూష్మాండం ఇచ్చారు.
ఆ!
కూష్మాండం అంటే గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ అయినా పర్వాలేదు, సూర్య గుమ్మడికాయ అయినా పర్వాలేదు. ఆ గుమ్మడికాయను పెడితే కూష్మాండ దేవతనిస్తే నరబలి జంతు బలి ఇచ్చేసినట్టు.
హ్మ్.
ఇక ఒక నిమ్మకాయని పెట్టారు, ఆ నిమ్మకాయని కోసేస్తే కోడి బళ్ళు, కోడిని బలి ఇచ్చేసినట్టే.
హ్మ్.
కాబట్టి బర్డ్ సాక్రిఫైస్కి యానిమల్ సాక్రిఫైస్కి ఇచ్చేసారు.
హ్మ్. యాహ్!
మానవ మానవుడు కూడా mammal is also a perfect animal కాబట్టి.
హ్మ్.
ఆ తర్వాత రక్త తర్పణం కావాలి అనేసి అప్పుడు కాపాలికులు వీళ్ళంతా కూడా కస కస కోసేస్తుంటే అప్పుడు అవన్నీ అవసరం లేదురా నాయనా, రక్తంతో చేయక్కర్లేదు అని చెప్పేసి కుంకుమ, అమ్మవారికి కుంకుమతో సాధన పెట్టారు గురువుగారు ఆదిశంకరాచార్యులు వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఏమీ ఏ మతాన్ని ఖండించలేదు, అందరూ చేసుకోండి అయినా కాపాలిక, కౌలాచారం, ఈ వామాచారం ఇలాంటివన్నీ కూడా మాడిఫై చేశారు. ఇప్పుడు మేము కోసాం, ఇప్పుడు వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో వీళ్ళే రక్తంతో చేసినట్టు.
ఓకే. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కవాడి అమాయకమైనటువంటి మేకను కోస్తున్నారు, పక్కవాడి అమాయకుడైనటువంటి కోడిని కోస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనమైతే మేము చేతులు బ్లడ్డే కోసేసేవాళ్ళం.
అమ్మో!
రక్తతర్పణం జగదంబే దుర్గే దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం మహాకాళ్యై నమః.
హ్మ్. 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 హ్మ్.
అవాహయామి అవాహయామి అంటే అమ్మవారు వస్తుంది.
హ్మ్.
అంతేగాని
అయితే ఇది గృహస్థులు కూడా చేసుకోవచ్చా అండి కాళీదేవి?
గృహస్థులే చేయాల్సింది. అందరూ సన్యాసులు ఏం చేస్తారు?
ఉమ్.
సన్యాసులకి ఏమవసరం?
అంటే గృహస్థులు అంటే అలా కాదు గురుగారు, నా క్వశ్చన్ ఏంటంటే నార్మల్ వాళ్ళు కూడా చేసుకోవచ్చా? సామాన్య జీవితం గడిపే వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
ప్రతి ఒక్కళ్ళు
చేసుకునేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? ఏ కోరిక కాళికాదేవి అమ్మవారిని ఆరాధించ ఉపాసన చేయాలంటే ఎటువంటి కోరికలతో చేయాలి?
యానీ కోరికలు మహాకాళి శత్రువుల శత్రువుల పైన ఆ విజయం, శత్రువులు తరిమి తరిమి కొడుతుంది అమ్మవారు.
ఏదైనా తీరుతుంది. ఉహుం. విజయం. ఉమ్. ఉమ్, ఉమ్.
దరిద్రం కూడా ఒక శత్రువే, దరిద్రాన్ని కూడా తరిమి కొడుతుంది.
ఓకే. ఉమ్.
డబ్బులు వశీకరణం, వశీకరణం అంటే ఏంటి?
ఉమ్, ఉమ్.
పలానా అమ్మాయి బ్యూటిఫుల్ గా ఉంది, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా నేను పట్టేసుకోవచ్చు, అవన్నీ చేయదు అమ్మవారు.
అలాంటివి కాదు. ఉమ్. ఉమ్, ఉమ్.
ఆ అమ్మవారు వశీకరణం అంటే ఏంటంటే ఆ ఆడదానికి స్త్రీమూర్తి రూపంలో చూడాలి.
ఉమ్.
ఈ ముఖ్యంగా చాలా మంది ఇక్కడే ఫెయిల్ అయిపోతారు.
ఉహుం.
రామకృష్ణ పరమహంస సక్సెస్ అయ్యాడు, ఆ తెనాలి రామలింగడు సక్సెస్ అయ్యాడు, భోజరాజు సక్సెస్ అయ్యాడు, విక్రమాదిత్యుడు సక్సెస్ అయ్యాడు, కాళిదాస్ సక్సెస్ అయ్యాడు.
ఉమ్. కాళిదాస్. ఉమ్.
వీళ్ళు మాత్రమే ఎందుకంటే ఇంద్రియాలని నిగ్రహంలో పెట్టుకున్నారు.
నిగ్రహించుకుంటారు.
అలా కాకుండా వీళ్ళ ఆడదాన్ని మన దగ్గరికి ఆకర్షణ శక్తి వల్ల బోల్డు మంది లేడీస్ వస్తారు.
రైట్. ఉమ్.
ఆ లేడీస్ వచ్చినప్పుడు రామకృష్ణ పరమహంస ఎవరి వైపు కన్నెత్తి చూసేవాడు కాడు, తల్లి భావంతో చూసేవాడు.
ఉమ్, ఉమ్. ఉమ్. తల్లి. ఉమ్, అందరినీ తల్లి సమానం.
అలా మాతృభావంతో చూడకుండా అమ్మవారే టెస్ట్ చేయడానికి పంపుద్ది.
ఉమ్.
తర్వాత వీడి కనుక పిచ్చి వేషాలు వేస్తే వీడిని ఉన్మాదం చేసేస్తుంది, పిచ్చోడిని చేసేస్తుంది.
ఓకే ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
నెక్స్ట్ వీడికి వంశనాశనం లేకుండా వంశనాశనమే అయిపోతుంది.
ఓహో.
కాబట్టి ఈ ఉపాసకుడు మెయిన్ గా కంట్రోల్ ఉండాలన్నమాట.
ఉమ్.
పరస్త్రీలను కన్నతల్లిలాగా చూసుకోవాలి, Number one.
ఉమ్. ఉమ్.
Number two, ఈ ఈ యొక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, గోల్డ్ లోన్లు ఇప్పిస్తుంది, బిల్డింగ్లు ఇప్పిస్తుంది, గృహ స్వగృహాలు, సొంత స్థలాలు, ఇది అది అని లేదు. మానవుడికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి బాబు, పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి.
ఉమ్.
తర్వాత ఆ ఆ కూర్చున్నప్పుడు ఆ ఎలాగా కూర్చుంటుందంటే, యా దేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఉమ్.
యోగమాయగా మాయాస్వరూపిణిగా ఉండి ఆ జగన్మాత ఆ అవతల వాడిని మెస్మరైజ్ చేస్తుంది పెళ్లి కొడుకుని.
ఉమ్. ఉమ్. ఉమ్.
చూడగానే అబ్బా ఈ అమ్మాయి బ్రహ్మాండంగా ఉందని చేసేసుకుంటాడు అనమాట.
ఉమ్.
కాబట్టి మహాకాళితో కానటువంటి పని లేదు.
అబ్బా.
మనకు కావాల్సిందల్లా ఏమిటంటే అమ్మవారికి ఇప్పుడు ఈ యొక్క కొత్తగా వచ్చినాయి మనం ఈ ఈ లవంగాలతో దాల్చిన చెక్కల్ని, ఎండు మిరపకాయల్ని, ప్రత్యంగిర హోమాలు ఇవి అని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్. అవునవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ప్రత్యంగిర ఎవరో కాదు, పంచకాళికల్లో ఒకటి, భద్రకాళి ఇవన్నిటిలో ఒకటి ఆమె.
ఓకే. ఉమ్, ఉమ్.
కాబట్టి అందుకనే మనం ఏం చేస్తున్నాం, ఎండు మిరపకాయలతో ఘాటైన పదార్థాలని మనం ఈ యొక్క హోమాల్లో చేస్తున్నాం.
ఉమ్.
దాన్ని చూసి మనం ఏమనుకుంటాం, ఘాటైన పదార్థాలు అమ్మవారు అమ్మవారు సృష్టిస్తేనే కదా ఘాటైన పదార్థాలు వచ్చినాయి.
అంతే కదా అండి. అవును.
అమ్మవారు సృష్టించినవి అమ్మవారికి ఇచ్చి మనం బిల్డప్లు ఇస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ముఖ్యంగా అమ్మవారికి టోటల్ సరెండర్ అవ్వాలి. జగన్మాత ఆ క్రీం క్రీం శబ్దం అంటే ఏంటి? ఆకర్షణ బీజం. క్లీం శక్తం, క్లీం కృష్ణాయ నమః గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
క్లీం బీజం ఆకర్షణ. ఓం క్లీం కాళ్యై నమః మహాకాళ్యై నమః.
ఉమ్.
ఓం క్రీం క్రీం హ్రీం, ఇవి క్రీం, ఇవన్నీ కూడా శక్తి బీజాలు అనమాట. సో హ్రీం బీజం
మరి ఇవి అందరూ పఠించవచ్చు, ఇవి అందరూ పఠించవచ్చా?
అందరూ పఠించవచ్చు. తర్వాత ఒక నిర్ణీతమైనటువంటి ఒక కాలం పెట్టుకున్నాం అనుకోండి మనం, ఒక నలభై ఒక్క రోజులో, ఇరవై ఒక్క రోజులో, ఏడు రోజులో బ్రహ్మచర్యం పాటిస్తాం, అన్ని నియమాలు పాటిస్తాం.
ఉమ్, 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 ఉమ్.
రోజు
ఇప్పుడు కాళికా అమ్మవారి ఉపాసన చెప్తున్నారు కాబట్టి ఆ అమ్మవారిది ఏ ఏ మంత్రమో చెప్పండి, అలాగే ఉప ఉపాసన నియమాలు చెప్పండి.
మనము సింపుల్గా మనము ఓం క్రీం కాళ్యై నమః, ఓం క్లీం కాళి మహాకాళ్యై నమః, సింపుల్ సింపుల్ మంత్రాలు.
ఓకే. ఉమ్.
బీజాలు ఒక్క బీజం చేసుకుంటేనే చాలు. అక్షర లక్షల జపం చేయాలి. ఆ జపం చేసిన తర్వాత అందులో దశాంశం టెన్ పర్సెంట్ హోమం చేయాలి.
ఉమ్, ఉమ్,
అందులో హోమం ఇప్పుడు సపోజ్ ఒక లక్ష జపం చేసామనుకో, ఒక్క క్రీమ్ అని చేస్తున్నాను అనుకోండి, ఓంకారంతో పని లేదు ఇక్కడ కాళికాదేవికి చేసినప్పుడు Direct cream.
ఉమ్, ఉమ్. ఓకే, క్రీమ్. ఉమ్,
అలాగే ఎందుకంటే ఆదిపరాశక్తి అటానమస్ బాడీ, సొంతంగా తన తానే శక్తి ఉన్నటువంటి అమ్మవారు.
ఉమ్, ఉమ్,
క్రీమ్ చేసినప్పుడు ఒక లక్ష చేయాలనుకోండి, అందులో టెన్ పర్సెంట్ అంటే పదివేలు, పదివేలు హోమం చేయాలి. అందులో టెన్ పర్సెంట్ వెయ్యి వెయ్యి సార్లు తర్పణం చేయాలి, తర్పణాలు వదలాల.
ఉమ్,
సో ఈ విధంగా మహాకాళి అమ్మవారికి చేస్తే నైవేద్యాలు. ఇకపోతే నైవేద్యాలు ఏం చేయొచ్చండి అమ్మవారికి?
ఉమ్,
పులిహార, నీకు ఏది కుదురుతుందో అదే నివేదన అనేటటువంటిది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే తాంత్రికంగా, తాంత్రికం తాంత్రికం అంటాం కదా, ఈ తాంత్రికం అంటే ఈ మటన్లు, చికెన్లు, మందుబాటులు, ఈ మైదునాలు ఇవి కాదు.
అవునండి, అవి కాదు. ఉమ్.
వేర్లు, ఆకులు, హెర్బల్స్, అనా అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళని ఆరోగ్యవంతులను చేస్తుంది.
ఆహాహా. ఓకే. ఉమ్, ఉమ్,
ప్రతిదీ కూడా వృక్ష సంపదలో పెట్టిందనమాట జగన్మాత ప్రకృతి.
ఉమ్, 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 ఉమ్,
ఓం ప్రకృతి అయిన నమః, ఓం వికృతి అయిన నమః అంటే వికృతి స్వరూపిణి ఆమె. కాబట్టి జగజ్జనని అమ్మవారు ఏంటంటే ఓం ఘోర రూపాం, ఘోర రూపంగా ఉంటుంది భయంకరంగా. ఏ తర్వాత ఈ మహా మహా ఉజ్వలంగా ఉండదు మా అందువలన శ్మశాన నిలయామంటాం, ప్రేతాసన స్థితామంటాం, ప్రేతాసనారూఢాం అంటాం. ఆ ప్రేతం ప్రేతం అంటే ఇలా శ్మశానం అనుకుంటారు.
ఉమ్,
ఇదంతా కూడా ప్రపంచం అంతా కూడా మరుభూమే. మనం మనుషులు పడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
మృ దీన్ని మృత్యు భూ మృత్యుభూమి అంటాం, నరకం అని అంటాం భూమిని.
ఉమ్, ఉమ్,
అంటే సాధన భూలోకంలో చేయమని అర్థం. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ చెప్తున్నాను, నైవేద్యాలు ఇవన్నీ కాదు, ఎర్ర పుష్పాలతో చేయొచ్చు, మంత్రం తీసుకోవచ్చు, గురువుపదేశం ఉండాలి.
ఉమ్,
ఓకే, గురువుపదేశానికి అంటే ఎవరు పడితే వాళ్ళు ఈ రోజుల్లో మంత్రాలు ఇచ్చేస్తున్నారు.
ఉమ్,
వాడికి సిద్ధయిందా లేదా, వాడి యొక్క కెపాసిటీ ఏంటి, ఇవన్నీ శిష్యుడు అడిగితే వాడి ఉపదేశమే చేయడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడ ఒకటేంటంటే మహాకాళి అమ్మవారిని మనము ఆ జపం చేసినప్పుడు గురువు యొక్క అనుగ్రహం చాలా ముఖ్యమైనటువంటిది.
ఓకే.
ఏ మడి ఆచారాలు అని అంటే బాగా ఓ స్నానాలు చేసేసి పట్టేసుకుని అవన్నీ అవసరం లేదు.
ఆహా. ఉమ్.
మినిమం డ్రెస్, అయ్యప్ప స్వామి డ్రెస్ ఎలాగో అలాగా బ్లాక్ డ్రెస్ వేసుకోవాలి. నల్ల బట్టలు పెట్టుకోవాలి.
ఉహు. నలుపు.
ఇక్కడ చాలా మంది తెలియనటువంటిది ఏంటంటే కరుంగలి మాలతో చేయాలా, తులసి మాలతో చేయాలా, కపాల మాలతో చేయాలా, ఇలా రకాలు ఉంటాయి.
అవును. ఉమ్.
పులి చర్మం మీద కూర్చొని పులికి చర్మం మీద చేస్తే పోలీసులు వాళ్ళని జైలు పెట్టేస్తారు.
ఉమ్.
పులి చర్మం కాదు, కుక్క చర్మాన్ని బయట అమ్ముతారు, అదే లేడీ చర్మాన్ని కొనేసుకుంటారు వీళ్ళు.
ఉమ్.
కుక్క చర్మానికి లే లేడీ కింద వేసేసి అమ్ముతారు.
ఉమ్. అదే అదే కలర్స్ వేసేస్తారు.
ఇవి ఏమీ అవసరం లేదు, దర్భాసనం వేసుకోవచ్చు.
ఉమ్. యా, చక్కగా.
ఆ తర్వాత చాలా మంది ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు, వీళ్ళు బిల్డప్లు ఎక్కువ అనమాట.
ఉమ్.
ఏమండి గురుగారు మాకు మంత్రం ఇచ్చేసేయండి, ఎంత అసలు నువ్వేంటి, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి, నీ బాడీ ఆ మంత్రం తట్టుకుంటుందా తట్టుకోదా, ఫ్రీక్వెన్సీ.
ఉమ్. ఉమ్. అవన్నీ చూసి ఆ dose.
ఇప్పుడు మనం మందు ఇస్తాం, మందు ఇచ్చినప్పుడు five hundred M G tablet direct ఇస్తే టూ ఫిఫ్టీ పడుతుందా పడలేదా, హండ్రెడ్ పడుతుందా పడలేదా, ఇదంతా చూడాలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెనిట్జూర్ అని ఒక ఇంజక్షన్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇంజక్షన్ వేస్తే వాడు బాడీ ఇలా షఫర్ అయిపోతాడు.
ఉమ్.
ఐదు లక్షలు ఇస్తాం, ముందు ఒక లక్ష ఇస్తాం, ఆ లక్ష ఇచ్చిన తర్వాత వాడి బాడీ తట్టుకుంటుందా తట్టుకోదా, పెన్సిలిన్ టెస్టింగ్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అలా అదే రకంగా ఇక్కడ మంత్రాలు కూడా టెస్టింగ్లు ఉంటాయి. ఆ తర్వాత నువ్వు ఫలానా మంత్రం ఇవ్వని నువ్వు అడగడానికి ఛాన్స్ లేదు.
ఉమ్.
నువ్వు ఫలానా వాడిని గురువు కింద నువ్వు వెళితే ఒకడొకడు ఉంటాడు, ఒకడు ఉన్నాడు ఆస్ట్రేలియాలో నా శిష్యుడు, పద్నాలుగు మంది గురువులు గారు నాకు అంటాడు.
ఓ.
పద్నాలుగులు ఏమంటారా నాయన అంటాను, నా జాబ్ పోతుంది, నాకు ఎన్ని అనవసరం అండి, నా జాబ్ సమస్య ఎవడిస్తాడో వాడి వాడే నా గురువు అని చెప్పి.
ఉమ్. ఉమ్. ఉమ్.